चालक एकता मंच जिंदाबाद जिंदाबाद जिंदाबाद।
జిందాబాద్. जिंदाबाद.
मेरा नाम है जाकिर हुसैन, मैं कर्नाटक स्टेट रायचूर डिस्ट्रिक्ट का रहने वाला हूं और दी राष्ट्रीय चालक एकता मंच में रायचूर डिस्ट्रिक्ट से प्रेसिडेंट भी हूं। जैसा कि आज हमारे अन्नमया डिस्ट्रिक्ट मदनपल्ली से हमारे को कन्वीनर BAVAJAN साहब आए थे, तो बहुत मिलके खुशी हुई। उसी तरह हमारे यूनियन की कमेटी के मेंबर शरीफ भाई भी आए थे, तो उनसे भी मिलके बहुत खुशी हुई।
शरीफ शरीफ.
उसी तरह हरी हरी सर भी हमारे यूनियन रायचूर के यूनियन ब्रांच ऑफिस को आए, तो हमको बहुत खुशी हुई। उसी तरह हमारे और एक साथी भाई BAVAJAN के भाई BAVAJAN के भाई नाम आपका BAVAJAN, तो वो भी हमारे यूनियन ऑफिस को आए। आज हमारे रायचूर ब्रांच ऑफिस को सब लोग मिले, तो हम पूरे रायचूर कमेटी की टीम की तरफ से उनको तहे दिल से हम शुक्रिया अदा करते हैं, उनका धन्यवाद अदा करते हैं। जय हिंद, जय भारत। राष्ट्रीय चालक एकता मंच जिंदाबाद जिंदाबाद जिंदाबाद। फोटो BAVAJAN भाई कुछ तो बोलो।
हाँ बोलता సార్. వీడియో చాలు.
हाँ,
ది రాష్ట్రీయ చలాక్ ఏక్తా మంచ్ కార్మిక చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు ద్వారా ఆల్ ఇండియా రిజిస్ట్రేషన్ నెంబర్ పదిహేడు బార్ పదకొండు ఏడు ముప్పై యూనియన్. ఈ రోజు నేను ఏపీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో కో కన్వీనర్ గా కొనసాగుతున్నాను. ఈ రోజు రాయచూరులోకి వచ్చి కొద్దిగా ఫోన్ చేశాను పు- బుర్హానుద్దీన్ సార్కి. అలాగే ఇక్కడ డ్రైవర్ల ఐక్యత, అలాగే డ్రైవర్ల యొక్క గుర్తింపు కోసం నన్ను కొద్దిగా సన్మానించారు. ఈ గుర్తింపు నాది కాదు, ముఖ్యంగా ఈ గుర్తింపు మనం కష్టపడిన దానికి వచ్చింది. అలాగే గౌరవనీయులు ఫౌండర్ గారికి, అలాగే మనం మమ్మల్ని అందరినీ గుర్తించి ఒక ప్లాట్ఫామ్ తెచ్చిన ధీరా టీచర్ ఏక్తా మంచ్ యూనియన్ చైర్మన్ సార్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే ఫిబ్రవరి ఆరో తేదీ డ్రైవర్ డే కూడా ఘనంగా జరుపుకోవాలని తప్పకుండా మనం అయినంత వరకు ఎక్కడైనా కానీ ఈ వీడియోలు కూడా తీస్తాము. సారు ఆదేశాల మీదుగా ఈ వీడియోలు కూడా తీయమని చెప్పారు. నేను కూడా కొన్ని వీడియోలు తీయలేకపోయాను. ఇప్పుడు నుంచి ఏదైనా మార్పులు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా నేను చేస్తాను. అలాగే నా తరపు నుంచి నేనేమన్నా చేసి ఉంటే సార్ హృదయపూర్వకంగా నా తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళకి మన మన రాయచూరు మన రాయచూరు ప్రతి ఒక్క కార్యకర్తకి అలాగే పేరు పేరున వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మాకు అందరికీ గుర్తించినందుకు ఈ సన్మానము ముఖ్యంగా మన డ్రైవర్లు ఐక్యత అనేసి మీరు నన్ను గుర్తించారు. మీకు హృదయపూర్వకంగా ఇలాగే మనం కలిసిమెలిసి ఉండాలా, రాబోయే తరాలు కూడా ఇలాగ గుర్తింపు ఉండాలని మనం గుర్తింపు కోసమే మేము పోరాడుతున్నాము. ది రాష్ట్రీయ చలాక్ ఏక్తా మంచ్ యూనియన్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.